అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. CM గారి అధ్యక్షతన AP కేబినెట్ భేటీ కాబోతుంది ఈరోజు. సిఎస్ కీలక ఆదేశాలు జారీ. సో దసరా పండుగ అయిపోయింది, కానీ ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క సమస్యకి పరిష్కారం లభించలేదు. అయితే ఈ కేబినెట్ భేటీలోనైనా భాగంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? DA PRC బకాయిల చెల్లింపులకి సంబంధించి గుడ్ న్యూస్ వచ్చేనా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోను సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ దసరా పండుగకి 2 డేస్ ముందు క్యాబినెట్ భేటీలో భాగంగా 2025 జూలై డిఏను 4% హైక్ చేయడం జరిగిందండి. ఈ హైక్ వల్ల చాలామంది ఉద్యోగ పెన్షనర్లకు చాలా బెనిఫిట్స్ అయితే లభించాయి. అట్ the same time రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వాటా కింద తమ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025 జూలై డిఏని ప్రకటించాలి. సో యాక్చువల్గా జూలై డిఏ వచ్చేసి మనకి 2.73% వరకు హైక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. సో దీనికి సంబంధించి ఈరోజు క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటారేమో అని చూడాలి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి. ఇక DA PRC బకాయిలకి సంబంధించి ఈలోగా PRC ఇచ్చేలోగా 30%తో మధ్యంతర భృతి ఇవ్వాలి అని చెప్పేసి ఉద్యోగులు అంటున్నారు. సో దానికి సంబంధించి కూడా ఈరోజు నిర్ణయం తీసుకుంటే బాగుండని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్గా ఈరోజు సీఎం గారి అధ్యక్షతన మధ్యాహ్నం 3 గంటలకు రాష్ట్ర కేబినెట్ భేటీ జరగబోతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనపై మంత్రులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ నెల 16వ తేదీన జరగబోతున్న ప్రధాని పర్యటనకు సంబంధించి భద్రతా ఏర్పాట్లు, ప్రజా సంబంధాల ప్రణాళికలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రదర్శన వంటి అంశాలపై చర్చించనున్నారు. సో అలాగే సమావేశంలో మరో ముఖ్య అంశం కొత్త జిల్లాల ఏర్పాటు మరియు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం. సో రేపటి నుంచి ఆటో డ్రైవర్లకు అందించనున్న 15,000 రూపాయల ఆర్థిక సహాయంపై ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందండి. ఈ పథకం కింద ఆటో డ్రైవర్లను ఎలా ఎంపిక చేయాలి, లబ్ధిదారుల జాబితా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం వంటి అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. సో అలాగే చిన్న వ్యాపారులకు, చిన్న తరగతి వృత్తిదారులకు ఈ సాయం ఉపశమనాన్ని కలిగిస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సో రాజధాని అమరావతిలోని అభివృద్ధి పనులు, పలు సంస్థలకు భూ కేటాయింపులు మరియు CRDA ప్రతిపాదనలు ఈ సమావేశంలో కీలకంగా చర్చించబడనున్నాయి. అమరావతిలో రహదారులు, పబ్లిక్ యూటిలిటీస్, అంతర్జాతీయ ప్రమాణాల మౌలిక వసతుల నిర్మాణానికి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై సీఎం సమీక్షించున్నారు. ఇక ఈ సమావేశంలో భాగంగా మేనిఫెస్టోలో ఇంకా మిగిలిపోయిన అంశాల అంశాలకి సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాలకి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏ చిన్న శుభవార్తను కూడా అందించలేదు. సో దసరా పండుగ కానుకగానైనా ఈరోజు జరిగే కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఒక శుభవార్తను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే వస్తుంది. సో రాబోయేటటువంటి దీపావళి పండుగ పురస్కరించుకుని కూడా ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ న్యూస్ని అయితే ప్రభుత్వం విడుదల చేయబోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకి సంబంధించి ప్రత్యేకంగా అంశాన్ని ప్రస్తావనకు తీసువచ్చి వాటిని ఆమోద ముద్ర వేయాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.